Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం గుడుపల్లి మండలం కంచిబందార్లపల్లి గ్రామానికి చెందిన కృష్ణయ్యకు రెండు కిడ్నీలు చెడిపోయి డయాలసిస్ చేసుకుంటున్నాడని కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే డయాలసిస్ చేయించుకోవటానికి ఆర్థిక స్తోమత లేక ఉన్న నలభై సెంట్ల భూమిని అమ్ముకోవటానికి ప్రయత్నం చేస్తుంటే బంధువులు అడ్డుపడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సుమారు ముప్పై సంవత్సరాల క్రితం కొన్న నలభై సెంట్ల భూమి రికార్డుల్లో సర్వే నెంబర్ తప్పుగా రావడంతో కొన్ని సంవత్సరాల క్రితం అమ్మమ్మ మునియమ్మ పేరిట రికార్డులు మార్చామని కృష్ణప్ప కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. తన తండ్రి సంపాదించుకున్న కొద్దిపాటి భూమిని సైతం అమ్ముకోనివ్వకుండా చేస్తున్నారని కృష్ణప్ప కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
భూమి మేము నా పేరు వెంకటమ్మ, నా మొగుని పేరు కృష్ణయ్య. నాకు ఇద్దరు ఆడపిల్లలు. ఆ భూమి నేను కొనింది. ఆ భూమి కొనిండే భూమిని నేను ఇప్పుడు అమ్ముకొని నా మొగుని కాపాడుకోవాలంటే పక్క భూమి వాళ్ళు నాకు భూమి ఇవ్వలేదు. అసలు దారిగానే వచ్చి భూమి కొలతలు పెట్టినా కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. ఎవరికి వాళ్ళు అర్వంగలేదు. నేనేం చేసేది ఇప్పుడు? నా మొగునికి డబ్బులు కావాలా? ఊరోళ్ళంతా వచ్చి న్యాయం చేస్తే కూడా వాళ్ళు ఒప్పుకోలేదు, వాళ్ళు ఇండలేదు. నా పెద్దయ్య కొడుకే, నా భూమి ఉండేది కడేల నగర్లా, నేను ఉండేది బందార్లపల్లిలా. మా పెద్దయ్య కొడుకే వాడు, వాడు ఇండలేదు. ఆటా సంగప్ప, నాగరాజు వాళ్ళు ఇండలేదు. నేను ఆ భూమి నేను అమ్ముకునేకి ప్రభుత్వం సౌకర్యం చేయాలి. నాకు ఏ దానికి నాకు కానీయలేదు. ఒకరు ఒకరి మాట కూడా వాళ్ళు వినలేదు. ఎవరు వచ్చినా వాళ్ళు ఇండ్లే, పోలీసులు వచ్చినా ఇండ్లే, ఊరు పెద్దలు వచ్చినా ఇండ్లే, ఎవరు వచ్చినా వాళ్ళు ఇండ్లే. మీరే దిక్కింగ నాకు.
నా పేరు చంద్రకళ, మా అమ్మ నాన్న పేరు కృష్ణయ్య, వెంకటమ్మ. మా నాన్నగారు రెండు మూడులో సర్వే నెంబర్ నలభై సెంట్లు సొంతంగా ఆయన కష్టపడి కూలి చేసి సంపాదించి తీసుకున్నారు. అది సర్వే నెంబర్ మారిందనేసి మా అమ్మ వాళ్ళ పెదనాన్న వాళ్ళ పేరిట వేసినారు, అమ్మమ్మ పేరిట వేసినారు. అదేమైందంటే ఇప్పుడు రాసి ఏమన్నంటే మా నాన్నగారు పెరాలసిస్తో చాలా సీరియస్గా ఉన్నారు. ఇలాంటి టైంలో మేము ఆ భూమి అమ్మేసి మా ఫాదర్ మేము కాపాడుకుంటామంటున్నా కూడా వాళ్ళు లివింగ్లో రావట్లేదు. అలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మా ఫాదర్ని మేము ఎలా కాపాడుకోవాలో మాకైతే అర్థం కావట్లేదు. ఈ భూమి అయినా అమ్మేసి మా ఫాదర్ని మేము ఎలా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తాం అనుకుంటే ఎలాంటి పరిస్థితుల్లో మేము ఇవ్వము అని కండిషన్గా చెప్తున్నారు. ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళేసి నేను రిక్వెస్ట్లు పెట్టి పెట్టి అలసిపోయినాను సార్. ఎలాగైనా ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి. ఇంకా వేరే పొజిషన్ మాకు ఏదీ లేదు. మేము ఇద్దరు అమ్మాయిలు ఎలాగనో మేము సంపాదించి మా నాన్నని పెట్టే పొజిషన్లో మేము లేము. ఆయన మెడిసిన్ ఖర్చులు కూడా అప్పులు చేసి మేము పెడుతున్నాం తప్పిస్తే మా దగ్గర ఎలాంటి రూపాయలు లేదు. కనీసం ఈ నలభై సెంట్లైనా అమ్మేసి మా నాన్న మేము కాపాడుకుందామంటే ఎలాంటి పొజిషన్లను మేము ఇవ్వము ఇవ్వము ప్రతి ఒక్క నోట్లో ఇదే వస్తుంది తప్పిస్తే ఎలాంటి పొజిషన్ వాళ్ళు ఇచ్చే పరిస్థితులు లేరు.
మాకు ఎలాగైనా ప్రభుత్వమే న్యాయం చేయాలి సార్. సారు సర్వే వాళ్ళు వచ్చి మేము రిక్వెస్ట్ చేసినందుకు వచ్చి రాళ్ళు వేసేసి పోయినారు సార్. అయినా కానీ వాళ్ళు వచ్చి వేయము, వీళ్ళు మళ్ళీ పెరికేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము. వాళ్ళే గొడవ పడి కొట్టేకి రెండు సార్లు వచ్చినారు సార్. వాళ్ళని జేసీబీ పెట్టి మేము క్లీన్ చేపిస్తా అంటే వాళ్ళు కొట్టేకి వచ్చినారు. మళ్ళీ సర్వే వాళ్ళు పెరికి పారేసినారు సార్. ఎన్ని చేసినా కానీ వాళ్ళు దారిలోకి రావట్లేదు సార్. ఇంతదా ఉంది సార్.
మీరే నాకు
మాకు ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి సార్. మాకు ఇంకెలాంటి పొజిషన్ లేదు, ఇంకా మాకు ఇంక వేరే దిక్కు కూడా లేదు.
ఊరు
ఉండేది వచ్చి నలభై సెంట్లే, మాకు వేరే దారి ఏది లేదు. మాకు వేరే దారి ఏది లేదు కాబట్టి సొంతంగా మా నాన్న కష్టపడి నలభై సెంట్లు తీసినాడు కాబట్టి ఒకరి దానికి మేము రావట్లేదు, ఒకరి భూమి మేము అడగట్లేదు. మా నాన్న సొంతంగా కష్టపడి కష్టపడి సంపాదించిన నలభై సెంట్లే మేము కోరుతున్నాం. అలా కూడా నలభై సెంట్లు వాళ్ళు ఇవ్వడానికి కుదర ఒప్పుకోవట్లేదు. మాకు ఎలాగైనా సరే కూడా మా డాడీని దాన్ని అమ్మేసైనా మా డాడీని మేము కాపాడుకున్నామంటుంటే వాళ్ళు ఇవ్వట్లేదు సార్.
హాస్పిటల్ ఖర్చు కూడా లేదు.
ఈ ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి. మాకు వేరే ఆప్షన్ ఏది లేదు. ఒక అంతే సార్ చెప్పదలుచుకునేది.
ఎవరు వచ్చినా వాళ్ళ మాటలు వినేది లేదు వాళ్ళు.